మీరు పక్కకు వచ్చేయండి మేడం.
మీ గ్యాలరీ ఇన్ఛార్జిగా వచ్చేసి ఒకసారి ఎవరెవరినైతే పెట్టారో అక్కడ చూసుకోండి. కొంచెం బాగా ఎక్కువగా డిస్టర్బెన్స్.
ఏంది ఆన్ అవ్వట్లేదు?
ఏరి.
ఈ రామేమో పిన్ని జామర్.
పాలి యాప్స్ అమలు, ఇలా ఎన్నో నూతన విధానాలు, వివిధ సంస్కరణలతో లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అనే కొత్త విద్యా నమూనాను ప్రారంభించి రెండు వేల ఇరవై.
ఇచ్చిన మాట ప్రకారం ఎగ్జామ్ పెట్టి, ఇచ్చిన మాట ప్రకారం వాల్యుయేషన్ చేయించి, ఇచ్చిన మాట ప్రకారం అపాయింట్మెంట్ ఆర్డర్స్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడంలో.
పాలన నైపుణ్యానికి.
Twenty twenty five నియామక పత్రాలను పంపిణీ చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్య
ఉత్తమ ఉపాధ్యాయుల మీటింగ్కి వెళ్తే అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగారు, తెలుగుదేశం పార్టీ హయాంలో ఉపాధ్యాయులు నియమైన వాళ్ళని అందరినీ నుంచోమంటే తొంభై తొమ్మిది శాతం మంది ఆనాడు నుంచునే పరిస్థితి. ఒక్కసారి అందరూ S C sub class, sports quota, physical handicap quota, ఇట్లా అన్ని పరిగణలో తీసుకుని మేము ఏర్పాటు చేశాం. గడిచిన అన్ని నోటిఫికేషన్లు మేము తీసుకున్నాం, కోర్టులో పడిన అన్ని కేసులు తీసుకున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదివి పకడ్బందీ నోటిఫికేషన్ ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. అంతేకాదు, model primary Finland, Delhi model of education కాదు, ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపంచానికి మొత్తం చూపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. రండి, కలిసికట్టుగా పనిచేద్దాం, ప్రపంచానికి ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటో చూపిద్దాం. ఐదు సంవత్సరాల్లో గ్యారంటీ.
కల్పించాలి. ఈరోజు ఒక ప్రభుత్వంలో అన్ని ఉద్యోగాలు రావు, ఎక్కడా ప్రపంచంలో జరగలేదు. అభివృద్ధి జరగాలి, అభివృద్ధి వల్ల ఉద్యోగాలు వస్తాయి. అభివృద్ధి ఉద్యోగాలు వస్తే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, సంక్షేమ కార్యక్రమాలు సుజావుగా జరుగుతాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఎనిమిది సంవత్సరాల నిరీక్షణకు తగిన ప్రతిఫలం ఇవాళ ఆంధ్ర రాష్ట్రమంతా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న సువర్ణ దినం ఇది. ప్రతి ఒక్కరు నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా పదహారు వేల డిఎస్సి నోటిఫికేషన్లు రిలీజ్ చేసి తద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది.
గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విచ్చేసినటువంటి గౌరవ మాధవరావు గారు.